PMEGP లో ఉదయ్ ఆక్వా ఫిషరీస్ అని కేవలం 4.4 లక్షలు ఎస్టిమేషన్ కాస్ట్ తో మంచి మంచి నీటిలో, అంటే కాకపోతే పొలం ఉండాలి, బోర్ ఉండాలి, మంచి నీటిలో కొరమీను పెంపకం. కొరమీను కాస్ట్ మీకు తెలుసు, ఒక కేజీకి ఎంత అమ్ముతారో మీకు తెలుసు. కానీ చాలా కష్టం తక్కువ, పెద్ద కష్టమైతే లేదు. ఇంట్లో ఒక ఇద్దరు ఉంటే చాలు, అంటే పూర్తి రోజు కూడా పని చేయని అవసరం లేదు. కేవలం 5 సెంట్ల భూమి ఉంటే చాలు. ఆ భూమిలో కొరమీను పెంపకం అనేది చేసుకోవడానికి ఇప్పుడు మంచి అవకాశం ఉంది. రీసెంట్ గా కూడా తవణంపల్లి, పెద్ద పంచాయతీ, గంగవరం ఈ మండలాల నుండి కూడా దాదాపుగా ఒక 50 నుండి 100 మంది అప్లికేషన్స్ ఇచ్చారు. ఒక 28 మందిని కూడా డిపిఆర్ కూడా పంపించడం జరిగింది. నల్లగట్టు కూడా తవణంపల్లి మండలం నలిశెట్టిపల్లిలో నల్లగట్టు కూడా మొన్న భూమి పూజ కూడా చేశారు. నిన్న పిట్టు కూడా తవ్వేటారు. అంటే పిట్టు అంటే మనకు కాంపౌండ్ లాగా చేశారనమాట, 25 25 అని. సో అది కూడా సబ్సిడీ మనకు PMEGP లో ఏ సబ్సిడీ పోర్షన్ ఉందో అదే సబ్సిడీ పోర్షన్.